జై భీమ్. అంబేద్కర్ ఆశయ సాధన సమితి స్వాగతం, సుస్వాగతం. దళితుల చరిత్రలో విదర్భ సింహం బాబు ఎల్ఎన్ హర్దాస్. హర్దాస్ లక్ష్మణరావు నాగ్రాలే జనవరి 6, 1904 సంవత్సరంలో జన్మించారు. బాబు ఎల్ఎన్ హరిదాస్గా ప్రసిద్ధి చెందారు. భారతదేశంలో దళిత నాయకుడు, సంఘ సంస్కర్త, డాక్టర్ అంబేద్కర్ యొక్క గొప్ప అనుచరుడు. దళితుల మధ్య జై భీమ్ శుభాకాంక్షలు మార్పిడి చేసే అభ్యాసానికి మార్గదర్శకుడు. అతను సెంట్రల్ ప్రావిన్స్లో ప్రముఖ కార్మిక నాయకుడు. ప్రావిన్స్లో ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. బాబు హర్దాస్ తన జీవితంలో చాలా ప్రారంభంలోనే తన సామాజిక కార్యకలాపాలను ప్రారంభించాడు. 17 సంవత్సరాల వయసులో అతను నాగపూర్ నుండి దళితులలో సామాజిక స్పృహను వ్యాప్తి చేయాలనే ఉద్దేశ్యంతో వారపు మహారథాన్ని ప్రారంభించాడు. అతను 1922లో మహర్ సమాజ్ సంస్థను స్థాపించడం ద్వారా మహర్ కమ్యూనిటీని సంఘటితం చేయడానికి ప్రయత్నించాడు. అఘాయిత్యాలకు వ్యతిరేకంగా దళితులను రక్షించడానికి అస్తవ్యస్తమైన మహర్ యువకులను సంఘటితం చేయడానికి అతను ఒక మహర్ సమాజ్ పాఠక్ అనే స్వచ్ఛంద కార్ప్స్ గ్రూపును కూడా ఏర్పాటు చేశాడు. దళిత మహిళలకు రోజువారీ కార్యక్రమాల్లో శిక్షణ ఇచ్చేందుకు మహిళా ఆశ్రమాన్ని ప్రారంభించాడు. అలాగే బీడీ కార్మికులపై దోపిడీని నివారించేందుకు సహకార ప్రాతిపదికన బీడీ పనులు ప్రారంభించి ఆ ప్రాంతంలో విజయవంతమయ్యారు. బాబు హర్దాస్ సమాజంలోని అహేతుక మూఢాచారాలకు బలమైన ప్రత్యర్థి. అణగారిన వర్గాల మధ్య ఉన్న ఉపకులాల అడ్డంకులను ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. అతను కమ్యూనిటీ విందులు ఏర్పాటు చేశాడు. వివిధ ఉపకులాలుగా విభజించబడిన అణగారిన తరగతుల ప్రజలందరినీ ఆహ్వానించాడు. బాబు హర్దాస్ దళితులకు విద్య కోసం బలమైన న్యాయవాది. తానే స్వయంగా మెట్రికులేషన్ పూర్తి చేశాడు. ఆ రోజుల్లో దళితులకు ఇది చాలా అరుదు. మహర్ సంఘం పిలుపు మేరకు 1927లో కమ్తీలో రాత్రి పాఠశాలలను ప్రారంభించాడు.
అతని పాఠశాలలలో ఒక సమయంలో 86 మంది బాలురు, 22 మంది బాలికలు నేర్చుకునేవారు. అతను అదే సమయంలో కంతిలో ఒక సంత్ శోకమేళా లైబ్రరీని కూడా ప్రారంభించాడు. బాబు హరిదాస్ ఫలవంతమైన రచయిత, అణగారిన తరగతులలో సామాజిక అవగాహన కల్పించడానికి తన రచనా నైపుణ్యాలను ఎక్కువగా ఉపయోగించారు. సమాజంలోని దురాచారాలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు 1924లో మండల్ మహాత్మే అనే పుస్తకాన్ని రాశారు. ఈ పుస్తక ప్రతులను ప్రజలకు ఉచితంగా పంచాడు. ఈ పుస్తకం ప్రజలపై గణనీయమైన ప్రభావాన్ని సృష్టించింది. ఈ ప్రాంతంలోని దళిత ప్రజలు హిందూ దేవుళ్లపై ఆధారపడిన నాటకాలను చూడడం, ఆనందించడం మానేశారు. అతను వీరబాలక్ అనే నాటకాన్ని కూడా వ్రాశాడు. ప్రజలలో కొత్త చైతన్యాన్ని సృష్టించడానికి దానిని ప్రదర్శించాడు. అతను సాంగ్స్ ఆఫ్ the market మరియు సాంగ్స్ ఆఫ్ the hearth రాసి ప్రచురించాడు. డాక్టర్ అంబేద్కర్ సంపాదకత్వం వహించిన వారపత్రిక జంటలో కూడా అతని వ్యాసాలు ప్రచురించబడ్డాయి. హరదాస్ 1928లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను మొదటిసారిగా కలిశారు. ఆయన తన సామాజిక కార్యక్రమాలను చాలా కాలం క్రితమే ప్రారంభించినప్పటికీ ఈ సమావేశంతో ఆయన రాజకీయ జీవితం ఊపందుకుంది. అదే సంవత్సరం డాక్టర్ అంబేద్కర్ సైమన్ కమిషన్ ముందు తన సాక్ష్యం ఇవ్వమని అభ్యర్థించాడు. తర్వాత 1930-31 సంవత్సరంలో రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి సంబంధించి అంటరాని వారి నిజమైన నాయకత్వం గురించి ప్రశ్నలు తలెత్తినప్పుడు హర్దాస్ అప్పటి యునైటెడ్ కింగ్డమ్ ప్రధానమంత్రి రామ్సే మెక్ డొనాల్డ్కు డాక్టర్ అంబేద్కర్ అని టెలిగ్రామ్ పంపారు. అంటరాని వారి నాయకుడు మహాత్మా గాంధీ కాదు, అతను దేశంలోని వివిధ ప్రాంతాలలో దీని గురించి ఒక అభిప్రాయాన్ని కూడా సృష్టించాడు. వివిధ అంటరాని నాయకుల ద్వారా మిస్టర్ మెక్డొనాల్డ్కు మొత్తం 32 టెలిగ్రాములను పంపాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా బాబు హర్దాస్ శాసన సభలలో అణగారిన వర్గాలు ఎక్కువగా పాల్గొనాలని కోరుకున్నారు. లెజిస్లేటివ్ కౌన్సిల్, జిల్లా స్థానిక బోర్డులు, మున్సిపాలిటీలకు అణగారిన తరగతుల సభ్యులను నామినేట్ చేయాలని సెంట్రల్ ప్రావిన్సెస్ మరియు బెరార్ గవర్నర్కు విజ్ఞప్తి చేశారు. ఆగస్టు 8, 1930న డాక్టర్ అంబేద్కర్ అధ్యక్షతన నాగపూర్లోనే జరిగిన అణగారిన తరగతుల కాన్ఫరెన్స్లో ప్రధాన నిర్వాహకులలో ఆయన కూడా ఉన్నారు. ఈ సమావేశంలో అణగారిన తరగతులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఏర్పాటు చేయాలని తీర్మానం చేశారు.
ఈ conference All India Depressed Classes ఫెడరేషన్ను ఏర్పాటు చేసింది. బాబు హర్దాస్ ఫెడరేషన్ యొక్క జాయింట్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. అఖిల భారత అణగారిన తరగతుల రెండవ సమావేశం మే 7, 1932న కమ్తిలో జరిగింది. దాని రిసెప్షన్ కమిటీకి బాబు హర్దాస్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ సమావేశంలో ఫెడరేషన్ జాతీయ సంస్థ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. బాబు హర్దాస్ 1936లో సిపి మరియు ఇండిపెండెంట్ లేబర్ పార్టీ ILP యొక్క బేరార్ శాఖకు కార్యదర్శి అయ్యాడు. అతను 1937లో నాగపూర్ కమ్తీ నియోజకవర్గం నుండి అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేసి గెలిచాడు. నియోజకవర్గం నుండి సంపన్నుడైన భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థిపై బాబు హరిదాస్ ఎన్నికలలో ఎలా గెలుపొందారో అనే దాని గురించి మూన్ ఆసక్తికరమైన కథనాన్ని అందించారు. బాబు హర్దాస్ స్థానిక గూండాల సహాయంతో తన అభ్యర్థిత్వాన్ని వెనక్కి తీసుకోవలసి వచ్చింది. 1938లో అతను ILP యొక్క సిపి మరియు బెరార్ శాఖ అధ్యక్షుడిగా కూడా నామినేట్ అయ్యాడు. 1939లో అతను క్షయవ్యాధితో బాధపడుతున్నాడు. అతని రాజకీయ జీవితం జనవరి 12, 1939న అతని మరణంతో ఆకస్మికంగా ముగిసింది. అతని కాలంలో 1938లో మహావిదర్భ కోసం ఏకగ్రీవ తీర్మానం ఆమోదించబడింది. అతను విదర్భ సింహం, అతను స్థానికుడు మరియు నేల కొడుకు. బాబు హర్దాస్ మరణాంతరం కూడా అణగారిన వర్గాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపారు. మూన్ 2001 ఇలా పేర్కొన్నాడు: ఒక తోకచుక్క కనిపించి ఆకాశమంతటా కాంతిని తీసుకువస్తుంది, ఆపై తక్షణమే అదృశ్యమవుతుంది. కనుక ఇది హర్దాస్తో జరిగింది. అతను రూపొందించిన జైభీమ్ అనే గ్రీటింగ్ పదబంధం భారతదేశంలోని దళితులలో గ్రీటింగ్ యొక్క సాధారణ పదంగా మారింది. ఇది భారతదేశంలోని ప్రముఖ దళిత ఆధారిత పార్టీ అయిన బహుజన్ సమాజ్ పార్టీ యొక్క అధికారిక గ్రీటింగ్ పదబంధం. అణగారిన వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన కృషితో పాటు బాబు హర్దాస్ ఇప్పటికీ జేబీ మార్గదర్శకుడిగా గౌరవించబడ్డారు. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరూ అంబేద్కర్ వారసులందరూ కూడా జేబీ నినాదంతోనే పలకరించుకుంటూ ఉంటారు. కాబట్టి అంబేద్కర్ ఆశయ సాధన సమితి యొక్క ముఖ్య ఉద్దేశము అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలి, ప్రజల్లో చైతన్యం చేయాలి, రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలి అనేదే ముఖ్య ఉద్దేశం.
కాబట్టి ఇంతవరకు మీరందరూ అంబేద్కర్ ఆశయ సాధన సమితిని ఆశీర్వదిస్తున్నందుకు మరొక్కసారి జై భీములు తెలియజేస్తూ మరెన్నో మంచి విషయాలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు జై భీమ్, బాయ్ బాయ్.